Hey guys, good morning, welcome to my new vlog. ఈ వ్లాగ్ స్టార్ట్ అయిపోతుంది మా ఇంటి దగ్గర నుంచి. అయితే నేనైతే ఇప్పుడు బయటికి వచ్చాను అనమాట. బయటికి వస్తే వెదర్ చూడండి, లిటరల్లీ చాలా బాగుంది వెదర్ అయితే, చల్లగా లేస్తూ చాలా బాగుంది వెదర్ అయితే చూడండి. ఇంకా నాకైతే ఈరోజు వెదర్ సూపర్ నచ్చింది, మొత్తం అంత బాగుంది. చూపిస్తుంది చూడండి ఒకసారి మీకు అందరికీ. సో చలి ఉంది బట్ వెదర్ అయితే బాగుంది. చలి ఉంది ప్లస్ వెదర్ బాగుంది. ఇలాంటి క్లైమేట్లోనే వీడియో తీయాలనిపిస్తుంది. ఇప్పుడు టైం అని చెప్తే మీరు స్ట్రైక్ అయిపోతుంది అనమాట. 12 1 అవుతుంది అనమాట కరెక్ట్గాని. 1 అవుతుందా? ఆ 1 అవుతుంది కరెక్ట్గాని. 1 o'clockకి ఇంత మంచి వెదర్ మీకు రావడం అంటే చాలా కష్టం. చాలా బాగుంది నిజంగా వెదర్ అయితే చాలా బాగుంది. అందుకే ఇప్పుడు వ్లాగ్ నేను స్టార్ట్ చేసేసాను. ఇంకా నేను ఫిక్స్ కూడా అయిపోయాను కదా, డైలీ వ్లాగ్ చేద్దాను. నిన్న వ్లాగ్ తీసాను, ఈరోజు వ్లాగ్ తీస్తాను. డైలీ వ్లాగ్స్ చేద్దాం ఫిక్స్ అయిపోయాను. మీరు అందరూ వెదర్ని ఎంజాయ్ చేయండి ఒకసారి. షార్ట్ లిస్ట్ చూడండి వెదర్. నేను ఇప్పుడు కొంచెం అన్నీ పెంచాను అనమాట. సో ఒకవేళ వీడియో ఎడిటింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నేను అన్నీ పెంచాను. అంటే కొంచెం అటు ఇటు మార్చాను అనమాట, ప్యాటర్న్ మార్చాను కొంచెం, వీడియోస్ చెప్పడం కానీ ఇవన్నీ మార్చాను అనమాట. సరే, నేను సినిమాటిక్గా అంటే వీడియోస్ తీస్తారు కదా, సినిమాటిక్గా వీడియోస్ తీస్తారు, అలాంటివి తీసాను. సరే, క్లిప్స్ తీసుకుని ఎలా ఉందో చెప్పండి, క్లిప్స్ తీసుకుని. సో మీరు చూడండి, మంచి క్లిప్స్ అయితే వెతుకుదాం అనుకున్నాను, బట్ ఏది మంచి క్లిప్ దొరకలేదు. మంచిగా షూట్ చేశాను, నాకు వచ్చిన దాంట్లో నేను షూట్ చేశాను అంతే, నేను ఇంకేం చెప్పలేను. నాకు వచ్చిన దాంట్లో నేను షూట్ చేశాను అనమాట. నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా చూద్దాం, ఇంకా ఏమైనా పిల్లి నేను ఇలా షూట్ చేసేటప్పుడు కొంచెం కొంచెం జరుగుతుంది. షూట్ చేశాను మంచిగానే. లోపలికి వెళ్దాం, ఇప్పుడు లోపలికి వెళ్దాం. లోపల ఏం చేస్తున్నారు అందరినీ చూపిస్తాను. పదండి, లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి నేను మాట్లాడతాను. బయట కూర్చుని ఎంతసేపు బయట కూర్చుంటాను. లోపలికి వెళ్దాం పదండి. మమ్మీ చూపిస్తాను. సో ఇక్కడ ఎవరైనా ఉన్నారంటే ఇదిగోండి మమ్మీ, లైట్ వేస్తున్నాను, ఇదిగోండి.
Hi hi.
ఇక పని డైలీ వ్లాగ్స్ ఇస్తానమ్మా, నిజమే డైలీ వ్లాగ్స్ ఇస్తాను నుంచి.
Okay.
నేను కూడా తీసాను అనమాట, నిన్న కూడా తీసాను, ఈరోజు తీసినాను, కంటిన్యూస్గా చేస్తాను guys. ఇదిగోండి, ఇక్కడ డేట్ మార్క్ చేసుకోలేదు నిన్న దాంట్లో. ఇది నిన్నటిది, ఇది నిన్నటిది కనిపిస్తుంది గైస్. చేసిన దాన్ని బట్టి డేట్ మార్క్ చేసుకుంటున్నాను, వీడియో తీసి డైలీ వ్లాగ్స్ తీస్తాను, డైలీ వస్తాయి. ఈరోజు వచ్చింది కూడా, మీరు వీడియో చూడలేదేమో, సో చూడండి, వెళ్ళి చూపిస్తాను నాకు మీకు.
ఇది చూసారు కదా, 4 అవర్స్ ముందు అప్లోడ్ చేశాను. ఎనీవేస్ అప్లోడ్ చేసిన ఒక 4 గంటల తర్వాత కూడా వ్యూస్ రాలేదు మనకి.
అప్లోడ్ చేసిన 4 గంటల తర్వాత కూడా మనకి అంత వ్యూస్ రాలేదు, పర్లేదు, వస్తాయి, కంగారు పడకండి. ఇటు పక్క చూస్తే
మా నాన్నమ్మ ఏదో చేస్తుంది, వంట వండుతుంది అనమాట మా నాన్నమ్మ. డిస్టర్బ్ చేయడం మనం బయట
డైలీ వీడియో చేస్తాం అనుకోండి అలవాటు అవుతుంది. లేదంటే ఇప్పుడు వన్ మంత్కి వన్ వీక్కి మధ్య మధ్యలో తీసానికి వచ్చి మధ్య మధ్యలో తీసాను అనుకోండి వీడియోస్ కొంచెం కొత్తలా అనిపిస్తుంది. కెమెరా చూడలేము, అంత అలవాటు ఉండదు కదా, మళ్ళీ అలవాటు తగ్గిపోతుంది. అదే 2 డేస్కి 3 డేస్కి ఒకసారి అలా తీస్తున్నాను, 2 డేస్కి 1 డేస్ అలా తీస్తున్నాను డైలీనా, అది ఒక అలవాటు మారిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో వాళ్ళు కూడా మళ్ళీ నిన్న వీడియో సాయంత్రం ఆపేసాను కదా, సాయంత్రం నుంచి ఇప్పటిదాకా నాన్ స్టాప్ వర్షం అయితే పడుతూనే ఉంది. మీకు ఆల్రెడీ కనిపిస్తుంది చూడండి కదా, వర్షం అయితే పడుతుంది. వర్షంలో కూడా తిరుగుతున్నాను. అసలు చలిలో ఈ వర్షం ఒకటి పడుతుంది, మరి ఏంటి అర్థం కావట్లేదు నాకు. మంచిగా నిన్న వీడియో తీద్దాం అనుకుంటే నిన్న సాయంత్రం నుంచి ఇక్కడ నాన్ స్టాప్గా పడుతుంది. చాలా ఎక్కువ వర్షం అయితే పడుతుంది అనమాట. వర్షం తగ్గేదే లేదంటుంది. ఈ వర్షం కూడా అర్థం కావట్లేదు అస్సలు. కానీ ఇప్పుడు కూడా తీస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం తగ్గింది, మళ్ళీ పెరిగిపోతుంది. ఇప్పుడు డిగ్రీస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. చలి అయితే ఒక వంతుకు చేరిపోయింది అనమాట. ఇప్పటి వరకు మా ఊర్లో చలి ఇప్పుడు రాలేదు, ఇప్పుడే చూసాను అనమాట. ఇంకా చూసిందే చూసి వర్షం పడుతుంటే వ్లాగ్ చేయబోతే అని చెప్పి వ్లాగ్ చేయడం స్టార్ట్ చేసాను. నేనైతే ఒకటి అయితే అనుకున్నాను, 30 డేస్ ప్లాన్ అని ఒకటి తీసుకున్నాను డైలీ వ్లాగ్ కింద. సో ఆ 30 డేస్ వీడియో తీస్తూనే ఉంటాను నేను. ఫైనలీ ఫోన్ అయితే తెచ్చేసాను అనమాట. ఫోన్లో చూపిస్తాను, కానీ ఇక్కడ కాదు, కొంచెం లోపలికి వెళ్ళి చూపిస్తాను అనమాట. ఎందుకంటే ఇక్కడ చూపిస్తే మీకు కనిపిస్తే ఏడదు, నేను చెప్పేది మీకు అర్థం ఏడదు. సో కొంచెం లోపలికి వెళ్ళి చెప్తాను. మా ఊళ్ళో నేను ఇంత టెంపరేచర్ ఇప్పటివరకు చూడలేదు, చూశాను దీనిలో కొంచెం 2-3 సార్లు అనమాట. సో ఎనీవేస్ చూపిస్తాను, చూసి ఆశ్చర్యపోకండి. సో ఎనీవేస్ మీకు అంత అర్థమైంది కదా, 24 డిగ్రీస్కి అయితే వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పటివరకు నేను చూడలేదు. ఇప్పుడు వర్షం కూడా తగ్గింది. మా ఊళ్ళో నేను ఎప్పటివరకు చూడలేదు, మ్యాక్సిమం 27 కన్నా ఎక్కువ తక్కువ చూడలేదు. కానీ ఈ మధ్యలో అయితే చాలా తక్కువ అయిపోతుంది. ఆ వీడియో చేయాలంటే ఓవర్ నైట్ అంటే అరే చెప్పేస్తున్నాను, చెప్పకూడదు, బట్ చేయాలి, రాత్రిపూట చేయాలి వీడియో. కాబట్టి ఇది ఏంటంటే ఇంత చలి ఉంటే నేను ఎలా చేయగలను, నేను కాదు ఎవరు చేయలేరు కదా. ఇప్పుడు నా బాధ అదే, చలి తగ్గితే దేవుడు వల్ల చేద్దాం అనుకుంటున్నాను.
గాయస్ ఇప్పుడైతే మా నాన్నమ్మ అయితే మేము పరిచయం చేపిస్తాను. ఇదిగోండి మా నాన్నమ్మని, ఇదిగోండి మా చెల్లి కూడా వచ్చేసింది. ఏదో మాట్లాడుతుంది, ఇప్పుడు మాట్లాడు. టాక్ మ్యాన్ సారీ ఉమెన్. ఇప్పుడు మా నాన్నమ్మని ఇంట్రడక్షన్ ఇస్తాను. హాయ్ బోలో.
Chubuko. No more, my dear boy. What are?
చూడండి గైస్, చదువు చదువు ఇప్పుడు. కమాన్ రీడ్, అసలు రీడ్, కమాన్ రీడ్, ఇప్పుడు చదువు.
Thank you, Mr.
ఇదిగోండి ఇదిగోండి.
Chubuko. It's good to see you. So what? So what bring you?
రుకాస్ hi చెప్పండి, హాయ్.
ఇప్పుడు మా నాన్నమ్మతో ఒక ఆట అయితే ఆడబోతున్నాను.
వీడియో ఆన్ చేయకుండా వీడియో
అదే అంటే వీడియో ఆన్ చేసి ఉంది, కుక్క వీడియో ఆన్ చేసి ఉంది.
వర్షం పెట్టుకుంటాము.
సో ఇప్పుడు నేను మీతో ఒక GAME ఆడుతాను నాది. ఆ GAME ఏంటంటే, నేను ఫస్ట్ ఇప్పుడు నేను ఫాతిమా అంటాను, మీరు ఆ అనాలి. ఎనీవేస్ గ్యాస్, మా నాన్నమ్మ పేరు ఫాతిమా, గుర్తుపెట్టుకోండి. నేను ఫాతిమా అంటాను, మీరు ఆ అనాలి. నేను ఆ అంటాను, మీరు ఫాతిమా అనాలి. రెడీ? ఫాతిమా ఆ.
ఆ, ఆ,
ఆ అంటే ఫాతిమా అనాలి, ఫాతిమా అంటే ఆ అనాలి.
ఆ, ఆ,
ఫాతిమా ఆ. ఏంటి ఇప్పుడు ఆడదాం GAME, సరేనా? సో గైస్, మా నాన్నమ్మ పేరు అయితే ఫాతిమా. ఇప్పుడు మేము ఇద్దరు ఒక GAME ఆడిపోతున్నాం. ఆ GAME ఏంటంటే, నేను ఫాతిమా అంటే మీరు ఆ అనాలి, నేను ఆ అంటే ఫాతిమా అనాలి, సరేనా? చెప్పండి, సరేనా అనాలి.
ఆ, సరే.
ఫాతిమా
ఆ,
ఆ.
ఆ,
ఆ అంటే ఫాతిమా అంటే, ఫాతిమా అంటే ఆ అనాలి.
ఆ, ఆ, ఆ,
ఫాతిమా ఆ. మా నాన్నకి ఆడదు అనేది మా చెల్లి దగ్గరికి వెళ్దాం. మా చెల్లి ఆడుతుంది అని చూద్దాం. ఎందుకు చదువుకుంటుంది, మళ్ళీ దాన్ని డిస్టర్బ్ అయితే డాడీ దగ్గరికి వెళ్తుంది. ఏ క్వశ్చన్ చెప్తుంది చెప్పండి.
ఆ, ఆ.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
పక్కన నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, గంట గంట ఆన్ చేసుకోండి, పక్కన గంట ఆన్ చేసుకోవాలి.
గంట ఆన్ చేసుకోండి, ఆన్ చేసుకోండి.
అందరు సపోర్ట్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి.
మా నాన్న చెప్తుంది వినండి.
మా నాన్నమ్మ వినండి.
బాయ్ చెప్పాను, బాయ్ చెప్పండి వాళ్ళకి.
బాయ్.
ఇక్కడతో నేను ఈ బ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. I hope blog ఇచ్చింది అనుకుంటున్నాను. బ్లాగ్ నచ్చితే లైక్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అప్పటి వరకు bye bye, thanks for watching, bye.